హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. 7th week day 2 voting రిజల్ట్స్కు సంబంధించినటువంటి వీడియో ఇది. సో ఓటింగ్ రిజల్ట్స్ గురించి చెప్పే ముందు జస్ట్ షార్ట్గా నేను ఒక 15 to 20 సెకండ్స్లో ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏం లేదు, వీడియోస్ అనేవి చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు, ఆల్మోస్ట్ 5000 కంటే తక్కువగానే ఉన్నారు. అయినప్పటికీ కూడా డైలీ వీడియోస్ అనేవి మీకు ఇంట్రెస్టెడ్గా చేస్తే రీచ్ అనేది ఎలా పెరుగుతుంది, వీడియోస్కి వ్యూస్ అనేవి ఎంత బాగా వస్తూ ఉంటాయి అనేది మీరు ప్రూవ్ చేసి చూపించారు. Thank you so much. మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది నా వీడియోలకు. ఇవాళ ఒక అంటే నాకున్నటువంటి సబ్స్క్రైబర్స్ పరిధిలో 50,000 వ్యూస్ అనేవి ఒక షార్ట్కి వచ్చాయి, 1000+ లైక్స్ వచ్చాయి. సో అలాగే వీడియోస్ కూడా 1000 ప్లస్లో వెళ్తూ ఉన్నాయి. సో చాలా షార్ట్ టర్మ్లోనే వీడియోస్ అనేది రీచ్ అనేది వెళ్తుంది కాబట్టి అదంతా కూడా మీ యొక్క సహకారంతో జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ యొక్క సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలి. ఏసిక ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. ఈ వీక్లో ఇప్పుడు ఈ డే 2లో ఫస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి కంటెస్టెంట్ నిన్న ఎవరైతే ఫస్ట్ పొజిషన్లో 30% ఓటింగ్తో ఉన్నారో తనుజ ఉన్నారని చెప్పాను. ఎస్, ఇవాళ సైతం తనుజానే ఫస్ట్ పొజిషన్లో ఉంది. కాకపోతే ఓటింగ్ అనేది తనుజాకు ఇవాళ కొంచెం తగ్గింది. నిన్న 30% వన్ సైడెడ్గా అందరికంటే ఎక్కువ ఓటింగ్ తనుజ పొందితే ఇవాళ 25% ఓటింగ్ అనేది తనకు దక్కింది. ఎందుకంటే తనుజ ఇంకా గేమ్ అనేది బాగా ఆడుతుంది కదా. ఇప్పుడు ఈ వాంటెడ్ పేట అనేటువంటి ఏదైతే ఒక టాస్క్ అనేది హౌస్ మొత్తానికి పెట్టారో అందులో కూడా బాగా ఆడుతుంది కదా, మరి ఎందుకు ఓటింగ్ పర్సంటేజ్ అనేది తగ్గింది అని ఒక డౌట్ అనేది తనుజ ఫ్యాన్స్కు, ఆమెకు ఓటేసే వాళ్ళకు రావచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే తనుజ ఓటింగ్ అనేది తగ్గటం కాదు, మిగతా కంటెస్టెంట్ల యొక్క స్క్రీన్ ప్రజెన్స్, వాళ్ళకు ఉన్నటువంటి పాయింట్స్ అనేవి మిగతా కంటెస్టెంట్లకు ఓటింగ్ అనేది పెరిగిన కారణంగా ఇక్కడ పర్సంటేజ్ అనేది తనుజకు కొంచెం తగ్గింది. సో మిగతా వాళ్లకు పెరిగినటువంటి ఓటింగ్ కారణంగానే తన యొక్క పర్సంటేజ్ తగ్గింది. స్టిల్ అయినప్పటికీ కూడా తనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. తనుజ నెంబర్ 1 పొజిషన్లో ఎందుకు ఉంది? చాలా రీజన్స్ ఉన్నాయి దానికి సంబంధించి కూడా అట్లా చెప్పను. కానీ ఇప్పుడు ఈ 2 రోజుల్లోనే ఆమె నామినేషన్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి తను డిఫెండ్ చేసుకున్నటువంటి విధానం, సో అక్కడ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఓట్స్ని సంపాదించుకోగలిగింది. ఆ తర్వాత ఇమాన్యుయల్తో జరిగినటువంటి రాత్రి జరిగినటువంటి ఫైట్, తను వర్సెస్ ఇమాన్యుయల్గా, తనుజ వర్సెస్ ఇమాన్యుయల్గా జరిగినటువంటి ఫైట్లలో కూడా తన ఆర్గ్యుమెంట్స్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ రకంగా ఓటింగ్ అనేది వచ్చింది. ఇక ఎప్పుడైతే వాంటెడ్ పేట అనేటువంటి టాస్క్ అనేది స్టార్ట్ అయిందో అందులో సైతం తను ఇక్కడ మొత్తం అందరూ దొంగలే అనే విషయం చెప్పిన తర్వాత అక్కడ అమౌంట్ను కొట్టేయడం కోసం తను అమౌంట్ను కొట్టేసిన తీరు, అది సుమన్ శెట్టి, దివ్య లాంటి వాళ్ళతో షేర్ చేసుకున్నటువంటి వ్యవహారం, ఇవన్నీ కూడా న్యూట్రల్గా ఉన్నటువంటి, అంటే ఏ ఒక్కళ్ళకి సపోర్ట్ చేయకుండా అరే మనం ఎవరు బాగా ఆడితే వాళ్ళకు ఓట్లు వేద్దాం అనుకున్నటువంటి న్యూట్రల్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా ఇంప్రెస్ చేసినటువంటి పరిస్థితి రాత్రి ఎపిసోడ్లో కనిపించింది. సో వీటన్నిటిని బేస్ చేసుకుని ఇప్పుడు తనుజకు ఓటింగ్ పర్సెంటేజ్ అనేది ఆమెను ఇప్పటికి రెండవ రోజు సైతం టాప్ పొజిషన్లో నిలబెట్టాయి. 25% అనేది ఓటింగ్తో టాప్ పొజిషన్లో ఉంది తనుజ. ఇక సెకండ్ పొజిషన్లో నిన్న ఫస్ట్ డేలో ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఒక్కసారిగా పర్సన్ అనే వాళ్ళు చేంజ్ అయిపోయారు. అనూహ్యంగా సెకండ్ డే నెంబర్ 2 పొజిషన్లోకి కళ్యాణ్ వచ్చాడు. ఎస్, కళ్యాణ్ 16% ఓటింగ్తో సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. సెకండ్ పొజిషన్లో అసలు కళ్యాణ్ ఎలా ఉన్నాడని చాలా ఆశ్చర్యపోయి అవాక్కైపోయి ఇది నిజమేనా అనుకుంటూ కూడా నోరెళ్ళబెట్టి చూసేవాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ ఒకసారి ఇదంతా కూడా ఎపిసోడ్స్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఎగ్జిస్టెడ్ ఫ్యాన్ బేస్ అనేది ఆల్రెడీ కళ్యాణ్కు ఉంది. గత కొన్ని వారాల నుంచి మధ్య మధ్యలో తను మిస్టేక్స్ అనేవి చేస్తూ వస్తున్నప్పటికీ కూడా నిన్న ఎపిసోడ్ కాకుండా మొన్న ఎపిసోడ్లో తనకి మిక్సెడ్ టాక్ అనేది ఉంది. ఎస్పెషల్లీ నామినేషన్స్ విషయంలో కళ్యాణ్కి ఇమాన్యుయల్కి మధ్య జరిగినటువంటి ఓటింగ్, అక్కడ నామినేషన్స్ ప్రక్రియ జరిగినటువంటి ఇష్యూస్ కావచ్చు, వీటన్నిటిలో కొంత భిన్నాభిప్రాయాలు ఏర్పడినప్పటికీ కూడా రాత్రి సంజనాతో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్, సంజనాతో తనను తాను డిఫెండ్ చేసుకున్న విధానం, ఆ తనుజాకి సంజనాకి మధ్య జరిగినటువంటి ఫైట్లో కళ్యాణ్ తీసుకున్నటువంటి స్టాండు, కళ్యాణ్ తనను తాను డిఫెండ్ చేసుకున్నటువంటి విధానం, పిచ్చి పిచ్చిగా సంజన మాట్లాడుతుంటే వీటన్నిటిని కూడా తను ఎక్కడైతే వ్యతిరేకిస్తూ కౌంటర్ చేయగలిగాడో ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్లుగా మారాయి. సో ఆల్రెడీ తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ అనేది ఉంది కాబట్టి ఇక నిన్న రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్లో కళ్యాణ్ కొంత హైలైట్గా నిలిచాడు కాబట్టి ఈ రకంగా ఈ యొక్క ఈక్వేషన్స్ అన్ని కూడా కలగలుపుకొని ఇప్పుడు సెకండ్ పొజిషన్లోకి కళ్యాణ్ వచ్చాడు. సో ప్రస్తుతం 16% ఓటింగ్తో సెకండ్ పొజిషన్లో ఉన్నాడు కళ్యాణ్. ఇక నెక్స్ట్ థర్డ్ పొజిషన్లో నిన్న మొన్నటి వరకు 5, 6 పొజిషన్లో ఉండి 4, 5, 6 పొజిషన్లో ఉన్నటువంటి రీతు చౌదరి థర్డ్ పొజిషన్కు చేరుకుంది. ప్రస్తుతం ఆమెకు 14% ఓటింగ్ అనేది దక్కుతుంది. ఆల్మోస్ట్ ఇంత ఓటింగ్ అనేది నిజంగానే పడుతుందంటే ఎస్, అఫ్ కోర్స్ సోషల్ మీడియాలో తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ అనేది ఉంది. పైగా ఆ ఫ్యాన్ బేస్ మాత్రమే కాదు, ఇప్పుడు తనకి ఈ 2 డేస్ నుంచి ఆమెకు దక్కుతున్నటువంటి స్క్రీన్ ప్రజెన్స్, ఆమెకు స్క్రీన్ స్పేస్ అనేది ఎక్కువగా స్క్రీన్ స్పేస్ దక్కుతుంది, తనను తాను ప్రూవ్ చేసుకోగలుగుతుంది. పైగా ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే ఆర్గ్యుమెంట్స్ అవతల వాళ్ళు చెత్త ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నప్పుడు తనను తాను డిఫెండ్ చేసుకోవడంలో గట్టిగా నిలబడింది అనుకో, ఖచ్చితంగా చూసే వాళ్లకు ఆమె ఏంట్రా అట్లా బిహేవ్ చేస్తుంది, ఈమె బాగానే డిఫెండ్ చేసుకుంటుంది అనేటువంటి ఒక ఈక్వేషన్స్ ఉంటాయి చూసారా. అలా అయేషా లాంటి వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, వాటన్నిటిని కూడా గట్టిగా తిప్పికొట్టేటువంటి క్యాపబిలిటీ, రివర్స్ పంచ్లతో రీతు చౌదరి తనను తాను డిఫెండ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆమెకు కలిసి వచ్చినటువంటి వ్యవహారాలుగా మారాయి. ఇక ఈ వాంటెడ్ పేటలో సైతం తను ఫన్ను జనరేట్ చేస్తూ ఆ టాస్క్లలో ఇంక్లూడ్ అవుతూ కొన్ని కొన్నిసార్లు టాస్కుల్లో చాలా బాగా డబ్బులు సంపాదించడం కోసం తను చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా బాగా కలిసి వచ్చినాయి రీతు చౌదరికి. సో ఈ కారణం చేత ఆమెకు కొంత స్క్రీన్ స్పేస్ అనేది కూడా దక్కింది. సో వీటన్నిటిని నెగిటివిటీ అనేది ప్రస్తుతం వరకు మిగతా కంటెస్టెంట్లతో చాలా మందితో కంపేర్ చేసుకున్నప్పుడు చాలా తక్కువగా నెగిటివిటీని సంపాదించుకున్నటువంటి వ్యక్తి హౌస్లో ప్రస్తుతం ఇప్పటి వరకు హౌస్లో చాలా తక్కువ నెగిటివిటీని సంపాదించుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకెళ్తుంది కాబట్టి సో ఈ రకంగా ఈ 2 డేస్లో ఆమెకు కొంత ఓటింగ్ అనేది పెరిగింది. సో ఈ కారణం చేతనే డే 2లో ప్రస్తుతం రీతు చౌదరి సెకండ్ పొజిషన్లో ఉంది, థర్డ్ పొజిషన్లో ఉంది 14% ఓటింగ్తో. ఇక నెక్స్ట్ ఫోర్త్ పొజిషన్లో దివ్య నిఖిత ఉన్నారు. ఆమెకు 12% ఓటింగ్ అనేది ఉంది. దివ్య నిఖిత భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత డౌన్ అయిపోతారు, ఇక ఆమె సరిగా ఎట్లా ఆడతారు ఏంటని ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఉంది. అప్పటి వరకు కూడా ఆమె మీద కొన్ని కొన్ని అలిగేషన్స్ అనేవి వీటన్నిటిని కూడా ఆమె బాగానే డిఫెండ్ చేసుకుంటూ వచ్చారు. ఇక గేమ్లో సైతం ఈ వాంటెడ్ పేట గేమ్లో సైతం తనను తాను ప్రూవ్ చేసుకున్నటువంటి ప్రయత్నాలే చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఆమెకు కలిసి వస్తున్నాయి. పైగా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కన్వర్జేషన్స్ అప్పుడు ఆ వేరే వేరే వ్యక్తుల మధ్య, ఇప్పుడు ముఖ్యంగా ఇమాన్యుయల్ తనుజ మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్స్లో తను ఒక స్టాండ్ తీసుకొని, సో ఇమాన్యుయల్ను కొంచెం నువ్వే మాట్లాడాల్సింది కానీ కొద్దిగా పెద్ద తరహాలో కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేసేటువంటి థాట్స్ అనేవి తనుజ ఇటు దివ్య దగ్గర ఉన్నాయి అనేది ఆడియన్స్ యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు. ఆల్రెడీ ఒక పాజిటివిటీ దివ్య మీద ఉంది కాబట్టి సో తనకు ఆ ఓటింగ్ అనేది కంటిన్యూ అవ్వుకుంటూ వస్తుంది. కాకపోతే అసలు దివ్యకు ఉన్నటువంటి ఆమె హౌస్లో బిహేవ్ చేస్తుందంతో మనం ఒకసారి ఆ రకమైనటువంటి ఈక్వేషన్స్లో చూస్తే ఇంకా ఎక్కువ ఆమె ఇంకా సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్లో అలా ఉండాల్సి ఉంది. కానీ ఓటింగ్ అనేది కాస్త తక్కువగా ఉన్న కారణంగా మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే ఫ్యాన్ బేస్ అనేది పెద్దగా క్రియేట్ కాకపోవడం కారణంగా ఇప్పుడు ఆమె ఫోర్త్ పొజిషన్లో ఉండాల్సి వచ్చింది. సో 12% ఓటింగ్తో ఫోర్త్ పొజిషన్లో ఉంది దివ్య నిఖిత. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ పొజిషన్లో రమ్య మోక్ష ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. ఆమెకు 11% ఓటింగ్తో ఉంది. రమ్య మోక్షకి ఎట్లా ఫిఫ్త్ అంటే 11% ఓటింగ్ ఫిఫ్త్ పొజిషన్లోకి ఈ నిజమేనా మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు నిజంగానే ఆమెకు జనాలు ఓట్లు వేస్తున్నారా అని మీరు గమనించవచ్చు. ఆల్రెడీ రమ్య మోక్ష తరపున విపరీతమైనటువంటి పాజిటివ్ను స్ప్రెడ్ చేయడం కోసం చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆమె హౌస్లో నిన్న ఎస్పెషల్లీ ఈ డే 2లో మాత్రం కొంత సేఫ్గా గేమ్ ఆడుతూ ఉన్నటువంటి ప్రయత్నాలే చేస్తోంది. ఫస్ట్ డే ఎప్పుడైతే నామినేషన్స్లో నెగిటివిటీ అనేది ఎదురైన తర్వాత సో ఇప్పుడు డే 2లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంది. అలాగే బయట ఆమెను కాస్త కూస్తో ఆమెను హౌస్లో ఉంచాలి కొన్ని రోజుల పాటు అన్న ఉద్దేశంతో కొంతమంది ఆమెకు ఓట్లు అనేవి వేస్తూ ఉన్నారు.
ఆమె ఎలా బిహేవ్ చేస్తుంది అనేటువంటి విషయాలని చూసుకున్నప్పుడు నామినేషన్స్ లాంటి విషయాల్లో కావచ్చు, లేకపోతే 1-to-1 కన్వర్జేషన్స్లో ఆమె కొంచెం సరిగా బిహేవ్ చేయట్లేదు అనేటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఈ అమ్మాయి కొన్ని రోజులు ఉండాలి అనేటువంటి థాట్ అనేది కొంతమందికి ఉండి కొంతమంది ఆమెకు ఓట్లు వేస్తున్నారు. ఆ కారణంగానే రమ్య మోక్ష 5th పొజిషన్లో ఉంది 11% ఓటింగ్తో. ఇక దీంతో పాటు టాస్క్లలో సైతం ఆమెను యూటిలైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ వాంటెడ్ పేట టాస్కులు ఉన్నాయి. ఈ వాంటెడ్ పేట అనేటువంటి టాస్క్కు సంబంధించి వచ్చినప్పుడు అందులో ఏదన్నా ఫిజికల్ టాస్క్ లాంటి వ్యవహారాలు వచ్చినప్పుడు అబ్బాయిలతో పోటీ పడాలి, సో అమ్మాయిలంతా కాంపిటేటివ్ అవ్వాలనుకున్నప్పుడు సో రమ్య మోక్ష కొంచెం ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఆమెను ముందుకు పెడుతూ ఉన్నారు. సో ఆమె కూడా తనను తాను ప్రూవ్ చేసుకునేందుకు హార్డ్ వర్క్ చేస్తోంది. సో ఈ రకంగా ఆమెకు కొంత ఫాలోయింగ్ అనేది, ఓటింగ్ పర్సంటేజ్ అనేది కూడా కంటిన్యూ అవ్వకుండా వస్తుంది. ఇక ఈ కారణం చేతనే ఆమె 5th పొజిషన్లో ఉన్నారు 11% ఓటింగ్తో. ఇక నెక్స్ట్ 6th పొజిషన్లో ఇప్పుడు నేను చెప్పేటువంటి 6th, 7th, 8th ఈ ముగ్గురు కూడా డేంజర్ జోనే. నేను కేవలం నిన్న ఇద్దరిని మాత్రమే డేంజర్ జోన్ అని చెప్పాను. డే 2లో మాత్రం ముగ్గురు డేంజర్ జోన్లోకి వచ్చారు. ఆ ముగ్గురు ఇప్పుడు నేను నెక్స్ట్ చెప్పబోయేటువంటి ముగ్గురు ramu rathod, sanjana, సాయి, శ్రీనివాస్ సాయి, ఈ ముగ్గురు కూడా ప్రజెంట్ డేంజర్ జోన్లోనే ఉన్నారు. రాముకి ఇంకా తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ అనేది, అంటే తను ఒక ఫోక్ సింగర్ అయినప్పటికీ కూడా అంత ఫ్యాన్ బేస్ని బయట ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ నుంచి తను గొప్పగా ఇప్పటి వరకు ఏం చేయలేకపోయిన కారణంగానే, పైగా నామినేషన్స్లో రీతు చౌదరితో కొంత 1-to-1 arguments అనేవి చేసినప్పటికీ కూడా అవి అంత కొంచెం ఓవర్ యాక్షన్ చేశాడని ఒక ఫీలింగ్ వచ్చింది. ఇప్పటి వరకు సరైనటువంటి ఫ్యాన్ బేస్ అనేది రాము రాథోడ్కు ఫామ్ అవ్వలేదు. దీనివల్ల ఏంటంటే తన మీద పాజిటివ్ ఒపీనియన్ ఉందా, నెగిటివ్ ఒపీనియన్ ఉందా అని అంటే అసలు ఏ ఒపీనియన్ లేకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దీనివల్ల ఏమైపోతుందంటే ఓటింగ్ అనేది పడట్లేదు ఎప్పుడు. అందుకనే ఈ 2 వారాల నుంచి కూడా తను డేంజర్ జోన్లోనే వస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది. రాము 9% అంటే ఇంకా తన మీద కొంత ఉండాలి, కాస్త కూస్తో తన సర్కిల్స్ నుంచి కావచ్చు, లేకపోతే తనకున్నటువంటి తనను అభిమానించినటువంటి కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కూడా తనకు ఓటింగ్ అనేది వేస్తూ ఉన్నారు. ఆ కారణంగా ఇప్పుడు తను 6th పొజిషన్లో ఉన్నాడు 9% ఓటింగ్తో. సో నెక్స్ట్ 7th పొజిషన్లో సంజన, లీస్ట్ 2లో సంజన ఉన్నారు. ఆమెకు 7% ఓటింగ్ ఉంది. సంజన ఇప్పుడు సంజనని లాస్ట్లో పెట్టినా సరే చాలామంది యాక్సెప్ట్ చేస్తారు. 8th పొజిషన్లో ఉంది, ఆమె లీస్ట్ ఉంది, ఆమె డేంజర్ జోన్లో ఉంది అని చెప్పినప్పటికీ కూడా చాలామంది ఆడియన్స్ యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ ఆమె ప్రస్తుతానికి 7th పొజిషన్లో ఉంది. ఎందుకంటే బయట చాలా PR team అనేది ఆమె కోసం వర్క్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా రాత్రి ఆమె చేసినటువంటి బిహేవియర్ ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ రాత్రి ఎపిసోడ్లో చాలా పూర్తిగా నెగిటివిటీని మూటగట్టుకుంది. గతంలో ఆమె మీద కాస్త కూస్తో మంచి అభిప్రాయాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలా వరస్ట్ అభిప్రాయం అనేది ఏర్పడింది. దీనివల్ల ఇంతకుముందు నిన్న నేను డే 1 రిజల్ట్స్ ఇచ్చేటప్పుడు కూడా ఆమె కొంత పైనే మధ్యలోనే ఉంది, మిడిల్లోనే ఉంది, పర్వాలేదు ఆమెకు ఓటింగ్ అనేది పడుతున్నటువంటి విషయాలను కూడా నేను తెలియజేసిన. కానీ ఆమె మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది. కానీ రాత్రి ఒక్క ఎపిసోడ్ ఆమె యొక్క సిచ్యువేషన్ని, ఆమె గ్రాఫ్ని అమాంతం కిందకు పడేసింది రాత్రి ఎపిసోడ్. సో కళ్యాణ్తో చేసినటువంటి బిహేవియరు, అతనితో మాట్లాడినటువంటి మాటలు, తనుజ గురించి మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ కూడా పెద్ద ఇంపాక్ట్ చూపించి తీసుకొచ్చి డౌన్లో పడేసాయి. 7th పొజిషన్లో ఉంది ఇప్పుడు 7% ఓటింగ్తో. ఇంకొక 2 ఎపిసోడ్లలో కనుక పోయిగా ఈ వాంటెడ్ పేటలో ఏమన్నా ప్రాపర్గా చేస్తుందా, వాళ్ళతో కన్వర్జేషన్స్ అయిపోయిన తర్వాత ఇవాళ ఎపిసోడ్లో ఏమన్నా కొంచెం గట్టిగా చేస్తుందా అంటే ఆమె చేస్తున్నటువంటి ఆ టాస్క్ పెర్ఫార్మెన్స్ అంతా కూడా చూసే వాళ్ళకి కొంత ఏదో ఓవర్ యాక్షన్ లాగా అనిపిస్తుంది తప్ప నిజంగానే అట్రాక్టివ్గా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే కలగట్లేదు. సో దీనివల్ల ఏమైపోయిందంటే ఆ నిన్న ప్రీవియస్గా జరిగినటువంటి నెగిటివిటీ, నిన్న రాత్రి ఎపిసోడ్లలో జరిగినటువంటి ఏదైతే నిన్న జరిగినటువంటి ఆమె చేసినటువంటి యొక్క బ్యాడ్ నెగిటివ్ ఇంపాక్ట్ అంతా కూడా ఇవాళ ఏమన్నా పాజిటివ్ అయిందా అంటే సో అది కూడా అవ్వకుండా పోయింది. సో ఇవాళ కూడా పెద్దగా గొప్పగా ఆకట్టుకున్నది కూడా లేదు ఆ టాస్క్లలో. సో దానివల్ల పైగా ఇంకా డబ్బులు సంపాదించలేకపోవడం, దానివల్ల టాస్క్లలో కూడా పెద్ద కనీసం ఆ క్యాష్ని పొందలేకపోవడం, ఇవన్నీ కూడా మైనస్లుగానే మారాయి. సో ప్రస్తుతం సంజన 7% ఓటింగ్తో లీస్ట్ 2లో ఉంది. ఇక నెక్స్ట్ లీస్ట్ పొజిషన్లో ఈ డే 2లో ఉన్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ సాయి. శ్రీనివాస్ సాయికి నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, మళ్ళీ ఇప్పటి వరకు తను కొన్ని కొన్నిసార్లు బాగానే మాట్లాడతాడు అనేటువంటి విషయాలు తప్ప ఇప్పటి వరకు తనకు సరైన అసలు ఫ్యాన్ బేస్ అనేది లేదు. బయట తన గురించి గొప్పగా మాట్లాడుకున్నటువంటి వ్యవహారాలు లేవు. కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే గతంలో కొంచెం ఇక్కడ బాగా మాట్లాడాడు, అక్కడ బాగా మాట్లాడినటువంటి ఇంటెన్షన్స్ అవి తప్ప కొన్ని కొన్నిసార్లు చాలా ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయాలు కూడా వచ్చినాయి. ఎప్పుడు ఎస్పెషల్లీ మొన్న నామినేషన్స్లో సాయికి కళ్యాణ్కి మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్, ఆ నామినేషన్ పాయింట్ల దగ్గర అయితే మాత్రం అసలు ఈ శ్రీనివాస్ సాయి ఏం చెప్తున్నాడు, అసలు ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంటనే క్వశ్చన్ మార్క్ కూడా చాలా మందికి ఏర్పడింది. దాంతోపాటు అసలు ఎటువంటి స్క్రీన్ స్పేస్ అనేది శ్రీనివాస్ సాయికి లేకుండా పోయింది. అలాగే ఇప్పుడు ఈ వాంటెడ్ పేటలో కూడా పెర్ఫామ్ చేయడానికి అంత గొప్పగా అవకాశం అనేది తనకు దొరకలేదు. ఏదో నామకే వాస్తు గుంపులో గోవిందలాగా వెళ్ళిపోతున్నాడు. సో ఇలాగే కనుక ఇంకొక 2-3 ఎపిసోడ్లు కనుక కంటిన్యూ అయితే ఈసారి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయే వాళ్ళ లిస్టులో టాప్ 2లో ఇతను కూడా ఒకటిగా ఉంటాడు. డేంజర్ జోన్లోకి వచ్చి సేవ్ అవుతాడా, ఎలిమినేట్ అవుతాడు కూడా చెప్పలేం. సో అట్లాంటి పొజిషన్లో ప్రజెంట్ ఉన్నాడు. మరి ఈ 2-3 రోజుల్లో గేమ్ని ఏమైనా చేంజ్ చేసుకుంటే తప్ప ఇంకొక అవకాశం అనేది లేదు. పైగా అతను నా పాయింట్లు చెప్పేటప్పుడు కూడా మీరంతా ఒకటి మేమంతా ఒకటి అనేలాగానే మాట్లాడుతున్నాడు తప్ప తను ఇండివిజువాలిటీని చూపించుకున్నటువంటి ప్రయత్నం అనేది ఎక్కడా కనిపించట్లేదు. సో ఇవన్నీ కూడా కొంత శ్రీనివాస్ సాయికి మైనస్లుగా మారాయి. దానివల్ల ఇప్పుడు డే 2లో లీస్ట్ పొజిషన్లో ఉన్నాడు 6% ఓటింగ్తో. సో ఇది మొత్తం ఓవరాల్గా Day-2 ఓటింగ్కు సంబంధించినటువంటి రిజల్ట్స్. సో మరొకసారి తనుజ 25%తో ఫస్ట్ పొజిషన్, కళ్యాణ్ 16%తో సెకండ్ పొజిషన్, రీతు చౌదరి 14% ఓటింగ్తో థర్డ్ పొజిషన్, 12% ఓటింగ్తో దివ్య ఫోర్త్ పొజిషన్, 11% ఓటింగ్తో Ramya Moksha fifth position, 9% ఓటింగ్తో రాము సిక్స్త్ పొజిషన్, 7% ఓటింగ్తో సంజనా గల్రాని 7th పొజిషన్లో ఉంది, 6% ఓటింగ్తో 8th పొజిషన్లో లీస్ట్ పొజిషన్లో ఉన్నాడు శ్రీనివాస్ సాయి. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అవుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.